K ramp cinema పేరులోనే పచ్చి బూతు ఉన్నప్పటికీ మాది సంసారపక్షమైన సినిమా అంటూ ప్రమోషన్లు చేసుకుంటున్నాడు ఈ సినిమా హీరో కిరణ్ అబ్బవరం. ఈ సినిమాలో హీరో క్యారెక్టర్ ఎలా ఉంటుందో పరిచయం చేయడానికే బూతులతో కూడిన టీజర్ను వదిలామని, ప్రస్తుతం సినిమాలో అలాంటి సీన్లు అలాంటి డైలాగులు మీకు అస్సలు కనిపించవంటూ పదే పదే చెబుతూనే ఉన్నాడు. అయినప్పటికీ ప్రతి ప్రమోషనల్ మీటింగ్లోనూ జర్నలిస్టులు మన కిరణ్ అబ్బవరాన్ని ఆడేసుకుంటున్నారు. నిన్నటికి నిన్న జరిగిన ఓ ప్రెస్ మీట్లో అయితే మీ ఇంట్లో మీ తల్లితోనూ చెల్లితోనూ ఇలాంటి భాషనే మాట్లాడతారా అంటూ నేరుగా ఓ జర్నలిస్టు అడిగి మరీ కిరణ్ అబ్బవరాన్ని తెగ ఇబ్బందుల్లో పెట్టాడు. ప్రదీప్ రంగనాథన్ గురించి నీచంగా ఓ జర్నలిస్టు మాట్లాడితే నెట్టింట ఆ జర్నలిస్టును తెగ ఆడేసుకున్నారు. ప్రదీప్ రంగనాథన్కు మద్దతుగా మన తెలుగు సినీ జనాలు ట్వీట్లు చేశారు, అతనిని ఓన్ చేసుకున్నారు. కానీ కిరణ్ అబ్బవరం విషయంలో మాత్రం అలా జరగడం లేదు. మీడియా జనాలు కిరణ్ అబ్బవరాన్ని గుచ్చి గుచ్చి మరీ అడగడాన్ని నెటిజన్లు పెద్దగా వ్యతిరేకించడం లేదు. అందుకు కారణం సినిమాలోని కంటెంటే అండర్లో ఏ మాత్రం సందేహం లేదు. ఈ సినిమా నుంచి వచ్చిన టీజర్లు, ట్రైలర్ను బట్టి అదో అడల్ట్ సినిమా అని, అందుకే ఏ సర్టిఫికెట్ కూడా వచ్చిందని జనాలు ఫిక్స్ అయిపోయారు. బాగా విమర్శలు తెచ్చుకున్న కొన్ని డైలాగులను తీసేసినా ఇంకా ఈ సినిమాకు ఏ సర్టిఫికెటే రావడానికి కారణం ఏంటి? అసలు ఈ సినిమా బాగుందా బాగోలేదా? ఇది ఫ్యామిలీ సినిమా అంటూ కిరణ్ అబ్బవరం చెప్తున్న మాటల్లో నిజమెంత? దిల్ రూబా వంటి ఫ్లాప్ సినిమా తర్వాత వస్తున్న ఈ కే ర్యాంప్ సినిమా హిట్ కొట్టినట్టేనా లేదా అన్న వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. ఈ సినిమా ట్రైలర్ను చూస్తేనే మనకు ఈ సినిమా కథ ఏంటనేది క్లారిటీగా అర్థం అయిపోతుంది. ఈ సినిమాలో హీరో బాగా రిచ్, కొడుకు ఏది కోరుకున్నా సరే తండ్రి మరుక్షణంలోనే తెచ్చిపెడుతూ ఉంటాడు. కానీ మన హీరో ఏమో లగ్జరీ లైఫ్ను ఎంజాయ్ చేయకుండా మురికి వాడల్లోకి దూరుతుంటాడు. రోజువారీ కూలి పనులు చేసుకునే నిరుపేదల గల్లీల్లోకి దూరుతుంటాడు. ఓ సంఘ సంస్కర్తలాగా వాళ్ళను ఉద్ధరిద్దామని వెళ్తున్నాడా అని మీరు అపోహపడితే ఈ కే ర్యాంప్ సినిమాను కిరణ్ అబ్బవరం గారిని మీరు అవమానించినట్టే. హీరో గారు ఆ గల్లీలోకి దూరేది లోకల్ సరుకును కుమ్మేసేందుకు. పబ్లలో దొరికే కాస్ట్లీ మందు కన్నా గల్లీ వీధుల్లో దొరికే పిచ్చి మందే మనోడికి చాలా ఇష్టమట. చక్కగా ప్యాంటు షర్టు వేసుకుని ఇన్షర్ట్ కూడా చేసుకుని మరీ స్టేటస్కు తగిన విధంగా ప్రవర్తించకుండా లుంగీలు కట్టి కట్ బనీన్లు వేసుకుని షార్ట్లు వేసుకుని రఫ్ అండ్ టఫ్గా కనిపిస్తూ చిల్లరగా ప్రవర్తిస్తూ ఉంటాడు హీరో. ఓ చదువు లేదు, సంధ్య లేదు, పొద్దున లేచిన దగ్గర నుంచి పడుకునేదాకా తాగడమే పని. ఇలాంటి అవలక్షణాలు అన్నీ కలగలిపిన హీరో హైదరాబాద్ నుంచి కేరళకు ఎందుకు వెళ్తాడు? అక్కడ మనోడికి హీరోయిన్ ఎలా పరిచయం అయింది? ఆమెతో కనెక్ట్ అయిన తర్వాత, ఆమెతో ప్రేమలో పడిన తర్వాత హీరోకు ఎదురైన అనుభవాలు ఏమిటి? ఒకప్పుడు వెంటపడి మరీ ప్రేమించిన హీరో బాబోయ్ ఈ దెయ్యం నాకొద్దు తల్లోయ్ అంటూ పారిపోవడానికి హీరో ఎందుకు తంటాలు పడుతుంటాడు? హీరోయిన్ను చూసి ఎందుకు అంతా భయపడిపోతుంటారు? ప్రాణంగా ప్రేమించిన అమ్మాయినే వదిలించుకోవాలని హీరో ఎందుకు ప్రయత్నిస్తుంటాడు? చివరకు ఏం జరిగింది అన్నదే ఈ కే ర్యాంప్ సినిమా కథ.
మన తెలుగు సినిమాల టైటిళ్లకు సినిమాలోని కంటెంట్కు అసలు సంబంధం ఉండదు అన్న సంగతి మనకు తెలిసిందే కదా. ఈ కే ర్యాంప్ సినిమా టైటిల్ కూడా అలాంటిదే. పచ్చి తాగుబోతుల హీరో పాత్రను చిత్రీకరించి కే ర్యాంప్ అని పేరు పెడితే అది ఎలా కరెక్ట్ అన్నది ఈ సినిమా డైరెక్టర్కే తెలియాలి. మాస్ జనాలను ఆకట్టుకునేందుకు, కుర్రకారులు ఆకట్టుకునేందుకు పెట్టిన టైటిల్ తప్ప కథకు ఆ టైటిల్కు అసలు ఏమాత్రం సంబంధం లేదన్నది మాత్రం వాస్తవం. సరే, కథ గురించి టైటిల్ గురించి కాసేపు పక్కన పెడితే ఈ సినిమాలో ఉన్న కొన్ని ఇంపార్టెంట్ క్యారెక్టర్ల గురించి చెప్పుకుందాం. ముందుగా హీరో క్యారెక్టర్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి పావు గంటకోసారి పచ్చి బూతు మాట్లాడుతూ పరోక్షంగానో ప్రత్యక్షంగానో బూతు అర్థాన్ని వచ్చే డైలాగులను పేల్చుతూ ప్రతి 10 నిమిషాలకు ఓసారి మందు తాగే సీన్లు చూపిస్తూ అల్లరి చిల్లరగా కనిపిస్తూ ఉంటాడు హీరో. చిన్నప్పటి నుంచి అదే తీరు. ఈ సినిమాలో ఓ సీన్ గురించి చెప్పుకుందాం. ఇప్పుడు నువ్వు చదువుకుంటే పెద్దయ్యాక ఇలాంటి బంగ్లాలో ఉండొచ్చు అని ఓ పనివాడు తన కొడుకు చెప్తూ ఉంటాడు. ఆ మాటలను హీరో వింటాడు. ఓహో, నేను ఇప్పుడు చదువుకుంటే ఇంకా బాగా ఉన్నత స్థాయికి వెళ్తానన్నమాట. అది నాకు ఇష్టం లేదు, గరీబోళ్ళలాగా బతకాలి, వాళ్ళు తాగే పిచ్చి మందే తాగాలి, కాబట్టి నేను చదువుకోకూడదు అంటూ పుస్తకాలను పక్కన పారేస్తాడు హీరో. ఈ ఒక్క సీన్తోనే హీరో మైండ్ సెట్ ఎంత మేరకు ఎదిగిందో అన్నది అర్థం చేసుకోవచ్చు. పొద్దున లేస్తే మందు బాటిల్తోనే కనిపించే హీరో క్లైమాక్స్కి వచ్చేసరికి పెద్ద పెద్ద సైకాలజీ డాక్టర్లు కూడా బాగు చేయలేని రోగాన్ని నయం చేస్తాడట. దాన్ని చూసి మనం నమ్మాలట. ఇక ఈ సినిమాలో జనాలకు పిచ్చెక్కించే మరో క్యారెక్టర్ హీరోయిన్ది. ఆమెకి ఈ సినిమాలో ఓ వింత సమస్య ఉంటుంది. ఆ సమస్యతో తాను బాధపడటమే కాకుండా చుట్టూ ఉన్న వాళ్ళను కూడా ఇబ్బందులు పెడుతుంది. సెకండ్ హాఫ్ మొత్తం ఆమె సమస్య చుట్టూనే కథ తిరుగుతూ ఉంటుంది. పెద్ద పెద్ద డాక్టర్లు, సైక్రియాటిస్టులు కూడా ఆమెకు ఉన్న ఆ వింత వ్యాధిని నయం చేయలేకపోతారు. ఆమెతోనే అడ్జస్ట్ అవుతూ బతకాల్సిందే అంటుంటారు. నిజానికి ఈ సినిమాలో ఆమెకు ఉన్నది చాలా చాలా సీరియస్ సమస్య. కానీ దాన్ని ఫన్నీ టోన్లో చూపించడానికే పదే పదే ఆమెతో ప్రయోగాలను చేయించారు. వెన్నెల కిషోర్ గ్యాంగ్ వచ్చినప్పుడు ఓసారి, నరేష్ క్యారెక్టర్తో మరోసారి, ఓ కాఫీ కేఫ్లో కలిసే టైంలో ఇంకోసారి, ఇలా చెప్పుకుంటూ పోతే సెకండ్ హాఫ్లో ప్రతి 10 నిమిషాలకు హీరోయిన్ క్యారెక్టర్కు ఉండే తిక్కను చూపిస్తూ ప్రేక్షకులకు పరీక్షను పెట్టారు. ఈ తరహా సీన్లు ఒకసారి చూస్తే మాత్రమే నవ్వు వస్తుంది. పదే పదే అదే తరహా సీన్లు రిపీట్ అవుతే మాత్రం ఒకానొక దశకు చిరాకొస్తుంది. ఈ కే ర్యాంప్ సినిమాలో హీరోయిన్ క్యారెక్టర్ విషయంలో జరిగిన బ్లండర్ మిస్టేక్ ఇదే. ప్రాక్టికల్ టెస్టులు అంటూ ఓ మనిషి ప్రాణాలతో ఆడుకోవడాన్ని ఎలా సమర్థించుకుంటారు? ఆమెకు ఉన్న ఆ వింత జబ్బును డాక్టర్లు ఎవరూ నయం చేయలేరు. కానీ హీరో మాత్రం ఓ చిన్న ట్రిక్తో ఏ మెడిసిన్ కూడా వాడకుండానే పరిష్కరిస్తారట. అదే కదా మ్యాజిక్, అదే కదా హీరోయిజం అంటే. ఇక ఈ సినిమాలో మరో ఇంపార్టెంట్ క్యారెక్టరు నరేష్ గారిది. ఈ మధ్యకాలంలో నరేష్ గారికి ఇలాంటి రోల్సే ఎక్కువగా వస్తున్నాయి. వయసు మీద పడినా సరే, ముసలివాడు అయిపోతున్నా సరే, ఇంకా కామంతో కళ్ళు మూసుకుని పోయి పబ్లిక్గా రక్తిని రక్తి కట్టించే క్యారెక్టర్లను నరేష్ గారు ఎక్కువగా ఇటీవల చేస్తూ వస్తున్నారు. సామజ వరగమన సినిమాలో నరేష్ గారి క్యారెక్టర్ అద్భుతంగా ఉంటుంది. ఆయన అలాంటి సినిమాలు చేస్తే, అలాంటి క్యారెక్టర్లనే ఎక్కువగా చేస్తే ఆయనకు మరింత పేరు వస్తుంది. కానీ ఇలాంటి చిల్లర క్యారెక్టర్లను చేయటం వల్లనే రోజు రోజుకు చీప్ అయిపోతున్నారు.
ఎప్పుడో వయసులో ఉన్నప్పుడు పెళ్లి సంబంధాలకు వెళ్తూ వెళ్తూ ఓ మార్కెట్లో నడుచుకుంటూ వెళ్తుంటే ముఖం కనిపించని ఓ అమ్మాయి నడుముకు నరేష్ గారి చేయి తగులుతుందట. అంతే, వెంటనే ఓ పాట ఆయన మదిలో మోగుతుందట. ఆ అమ్మాయే నాకు కావాలి నాన్న, ఆమెనే నేను పెళ్లి చేసుకుంటాను నాన్న అని అడిగితే సరేనని ఆ తండ్రి పెళ్లి చేసేస్తాడు. కట్ చేస్తే మొదటి రోజే ఆ అమ్మాయి ఆ అమ్మాయి కాదని నరేష్కు తెలుస్తుందట. పెళ్ళయింది కాబట్టి తప్పదు కాబట్టి రోజు భార్య ముఖం మీద గుడ్డను వేస్తున్నాడట. ఆ ఒక్క రాత్రి కండోమ్ను వాడితే, ఆ ఒక్క క్షణం నేను కంట్రోల్లో ఉండి ఉంటే నువ్వు పుట్టి ఉండేవాడు కాదంటూ కొడుకుతోనే నరేష్ గారు ఈ సినిమాలో మాటలను అంటూ ఉంటారు. ఆ మాటలను వింటే నవ్వాలో ఏడవాలో కూడా అర్థం కాని పరిస్థితి. పెళ్ళై 25 ఏళ్లైనా సరే రోడ్డు మీద వెళ్తున్న ప్రతి ఒక్క అమ్మాయి నడుమును తాకాలని నరేష్ చేసే ప్రయత్నాలను చూస్తే చిచి ఇదేం సినిమా అని అనిపించకుండా ఉండదు. అంత ఘోరంగా నరేష్ క్యారెక్టర్ను ఈ సినిమాలో చూపించారు. ఇక ఈ సినిమాలో మరో ఇంపార్టెంట్ క్యారెక్టరు సాయి కుమార్ గారిది. మాటి మాటికి హైదరాబాద్ నుంచి కేరళకు జర్నీలు చేస్తూ ఉండే క్యారెక్టర్ అనమాట. సినిమాలో కాస్త పద్ధతిగా ఉండే క్యారెక్టర్ ఈయన ఒక్కరిదే. కాకపోతే ఈయన క్యారెక్టర్తో వచ్చిన సమస్య ఏంటంటే ఒకే ఒక్క డైలాగ్ను మాత్రమే సాయి కుమార్ గారి క్యారెక్టర్కు దర్శకుడు రాశాడనుకుంటా. మీ అమ్మే కనుక బ్రతికి ఉండి ఉంటే, వాళ్ళ అమ్మే కనుక బ్రతికి ఉండి ఉంటే వీడిలా అయ్యేవాడు కాదు అంటూ పదే పదే కనిపించిన ప్రతి ఒక్కరికి చెప్తూ ఉంటాడు. తండ్రి సెంటిమెంట్ను చివరిలో వాడుకోవాలని ప్రయత్నించారులే కానీ అప్పటిదాకా చిల్లరగా ప్రవర్తించిన హీరో క్యారెక్టర్ను చూసి తెరపై సెంటిమెంట్ సీన్లు వస్తున్నా సరే ప్రేక్షకుల హార్ట్కు ఆ సీన్లు టచ్ అవ్వవు. ఇవి ఈ సినిమాలోని ముఖ్యమైన పాత్రల తాలూకా తీరుతెన్నులు. ఈ సినిమాలో క్యారెక్టర్లే ఎలా ఉంటే సినిమా ఇంకెలా ఉంటుందో మీరే ఊహించుకోండి. సినిమా ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఏదో రొటీన్గా సాగిపోతూ ఉంటుంది. హైదరాబాద్ నుంచి కేరళకు హీరో వెళ్లాల్సిన పరిస్థితులు, కేరళలో కాలేజీలో జాయిన్ అయిన తర్వాత అక్కడ హీరో చేసే చిల్లర చేష్టలు, హీరోయిన్తో పరిచయం, ఆ పరిచయం కాస్త ప్రేమగా మారటం, హీరోయిన్ వెంటపడటం, చివరకు హీరోయిన్తో కూడా ఓకే చేయించుకోవడంతో ఫస్ట్ హాఫ్ కాస్త పర్లేదు అన్నట్టుగానే సాగుతుంది. రొటీన్గా అన్ని సినిమాల్లోనూ కనిపించే కథే కావడంతో కాస్త బోరింగ్గానే అనిపిస్తుంది. ఇక సెకండ్ హాఫ్లో అయినా ఈ సినిమాలో వేగం పెరుగుతుందా, ఏమైనా ట్విస్టులు వస్తాయా, అదిరిపోయే రేంజ్లో మ్యాజిక్ జరుగుతుందా, కే ర్యాంప్ అంటున్నాడు కాబట్టి ఆ రేంజ్లో సీన్లు ఏమైనా ఉంటాయా అని ఎదురు చూస్తే సెకండ్ హాఫ్లో అయితే సినిమాలోని యాక్టర్లకే కాదు థియేటర్లోని ప్రేక్షకులకు కూడా హీరోయిన్ చుక్కలు చూపిస్తుంది. దానికి తోడుగా సెకండ్ హాఫ్లో నరేష్ గారి రోత కామెడీ ఒకటి. హీరోయిన్ను చూడగానే హీరో ప్రేమిస్తాడు, వెంటపడతాడు, నువ్వే నా ప్రాణం అంటాడు, నీ లైఫ్ లాంగ్ నేను ఉంటా అంటాడు. కానీ కట్ చేస్తే హీరోయిన్కు ఓ సమస్య ఉందని తెలియగానే హీరో తప్పించుకోవడానికి చూస్తాడు, ఆమెను వదిలించుకుందామని అనుకుంటాడు, బ్రేకప్ కూడా చెప్తాడు. అలాంటప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్నది ప్రేమ ఎలా అవుతుంది? హీరో క్యారెక్టరైజేషనే సరిగా లేదు అనడానికి ఒక్క ఉదాహరణ చాలు కదా. మొత్తానికైతే ఓ పరమ రొటీన్ క్లైమాక్స్తో సినిమాకు ఎండ్ కార్డు పడిపోతుంది. అమ్మయ్యా అని ప్రేక్షకులు కూడా ఊపిరి పీల్చుకుంటారు. ఈ సినిమాలో ఎన్ని నెగిటివ్ పాయింట్లు చెప్తున్నావు, సినిమా అంతా చెత్తలా ఉందని అంటున్నావు కదా, అసలు ఈ సినిమాలో ప్లస్ పాయింట్లే లేవా అని అడుగుతారేమో, అక్కడికే వెళ్తున్నా. ఫస్ట్ హాఫ్లో కాలేజీలో హీరోయిన్ పేపర్ను హీరో కాపీ కొట్టే సీన్ ఒకటి ఉంటుంది. అక్కడ న్యాచురల్ ఫన్ జనరేట్ అయింది, ఆ సీన్లు బాగున్నాయి. ఇక సెకండ్ హాఫ్లో నరేష్ క్యారెక్టర్తో చేయించిన రోత కామెడీ సీన్లే అయినప్పటికీ ఆ వయసులో నరేష్ గారితో చేస్తున్న ఆ పనులను చూసి ప్రేక్షకుల్లో నవ్వులు పూశాయి. కాకపోతే అది కూడా కొన్ని కొన్ని సీన్లకు మాత్రమే. నిజానికి ఈ సినిమాను హైదరాబాద్లోనే తీసి ఉండవచ్చు, లేదా ఏపీలోని ఏదో ఒక సిటీలో జరిగిన కథగా చూపించినా కూడా ఇబ్బంది ఉండదు. కానీ ఈ సినిమాకు కావాలనే కేరళ కోటింగ్ ఇచ్చారు. హీరోయిన్ను కేరళ అమ్మాయిలాగా చూపించారు. కేరళ అనే ప్రాంతం కథకు ఏమాత్రం ఉపయోగపడలేదులే, కానీ పిక్చరైజేషన్కు మాత్రం బాగా పనికొచ్చింది. ఓనం పండుగ సీన్లు, అక్కడి ఆచారాల కల్చర్ను పాటల్లో చూపించి ఆ సీన్లకు కొత్త అందాలను కలిపారు. ఆ ఐడియా మాత్రం బాగుంది. ఇక పాటల సంగతి పక్కన పెడితే బీజిఎం పర్లేదు, మరీ వరస్ట్ అయితే కాదు. అంతే, అంతకుమించి ఈ సినిమాలో ఎంత వెతికినా ప్లస్ పాయింట్లు అయితే కనిపించవు. ఓవరాల్గా చెప్పుకోవాలంటే కే ర్యాంప్ అనే సినిమాతో వచ్చిన కిరణ్ అబ్బవరం గారికి ఈ సినిమా కూడా ఆశించిన రిజల్ట్ను ఇవ్వలేకపోయింది. లో గ్రేడ్ కామెడీ కనుక మీకు నచ్చితే, డబుల్ మీనింగ్ డైలాగులతో వచ్చే కామెడీ సీన్లను మీరు తెగ ఎంజాయ్ చేసే వాళ్ళైతే ఈ సినిమా మీకు ఓ మోస్తరుగా నచ్చుతుంది. అలా కాకుండా కథ బాగుండాలి, కథలో కొత్తదనం ఉండాలి, థ్రిల్లింగ్ ఎలిమెంట్లు ఉండాలంటూ మంచి అంచనాలతో సినిమాకు వెళ్తే మాత్రం నిరాశపడటం ఖాయం. ఇదండి కే ర్యాంప్ సినిమా review. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.